Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది స్త్రీలు కూడా నాకు కొంత కాల్ చేసి కామెంట్స్ ద్వారా కూడా చెప్పుకోలేని వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ ద్వారా కూడా తెలియజేస్తూ ఉంటారు. కొంత వయసు దాటిన తర్వాత స్తనం వృద్ధి జరిగిన తర్వాత స్తనాలు జారిపోతూ ఉంటుంటాయి, లేదా పిల్లలు పుట్టి స్తనాలు వృద్ధి చెందిన తర్వాత ఈ పాలు మానివేయగానే స్తనాలన్నీ కూడా వాలు జారినట్టుగా జారిపోవడం అనేది బాధపడుతూ ఉంటారు వాళ్ళు. దీనివల్ల కొంత ఇబ్బందిగా కనబడుతూ ఉంటారు కూడా వాళ్ళు. అయితే ఈ జారిపోయినటువంటి ఈ స్తనాలను తిరిగి మళ్ళీ యథాస్థానానికి బిగుతుగా చేసే ఒక సులువైన అద్భుత చిట్కా గురించి మనం తెలుసుకుందాం. ఇది చాలా చక్కని ఫలితాలను, ప్రయోజనాలను ఇస్తుంది. అయితే మామూలుగా బ్రాలు అలాంటివి వాడినప్పుడు ప్రస్తుతానికి ఉన్నా కూడా తర్వాత మళ్ళీ జారినట్టుగానే కనబడుతూ ఉంటాయి. అలా కాకుండా ఎప్పుడు కూడా బిగుతుగా ఉండే విధంగా చేసే ఈ అద్భుత చిట్కా గురించి మనం తెలుసుకుందాం. దీనికి కావాల్సిన మోతాదులు నేను చెప్పిన విధంగా వాడుకోండి. కేవలం 15 నుంచి నెల రోజుల్లోనే మీరు దీని యొక్క ఫలితాన్ని చూడగలుగుతారు. దీనికి కావాల్సిన ఒక 4 నేను వంతులు చెప్తాను, దాని ప్రకారం మీరు యాడ్ చేసుకోండి. 4 వంతుల అంటే లేదంటే 4 తులాలు అనుకుందాం. నిమ్మ చెట్టు యొక్క ఆకుల రసం, నిమ్మ చెట్లు అయితే అందరికీ అందుబాటులో ఉంటాయి. నిమ్మ చెట్టు యొక్క ఆకుల రసాన్ని తీసుకోండి, 4 తులాలు. ఓకేనా? ఇప్పుడు చెప్పబోయేటేమో ఒక్కొక్క తులమే తీసుకోవాలి, అంటే అది 4వ వంతు, ఇది 1వ వంతు. వస, పిప్పలి, కురసాని వాము, అశ్వగంధ. వస, పిప్పలి, కురసాని వాము, అశ్వగంధ. ఇవి ఈ వస చూర్ణం లభిస్తుంది. పిప్పలి అంటే మనము పెద్ద మిరియాలు అంటారు, ఇవి కూడా తెచ్చి మనము గ్రైండ్ చేసి పొడి చేసుకోవచ్చు. కురసాని వాము కూడా మనం గ్రైండ్ చేసుకొని పొడి చేసుకోవచ్చు. వాము వేరు, కురసాని వాము వేరు. అశ్వగంధ చూర్ణం మనకు అందుబాటులోనే ఉంటుంది. ఇవి నాలుగిటిని ఒక్కొక్క వంతు తీసుకొని, అంటే అది 4 చెంచాలు తీసుకుంటే ఇది ఒక్కొక్క చెంచా తీసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఆవు వెన్నె కానీ గేదె వెన్నెతో కానీ దీన్ని బాగా లేపెన్లాగా తయారు చేసుకోండి. తయారు చేసుకొని స్తనాల మీద రాసుకొని ఒక 5 నిమిషాల పాటు దాన్ని మంచిగా మర్దన చేయండి స్తనాలకు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రావు. చేసి టైట్గా ఉండేటువంటి బ్రాలను వేసుకోండి. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉన్నట్లయితే జాలువారినటువంటి స్తనాలన్నిటి తిరిగి యథాస్థానానికి బిగుతుగా ఆకర్షణీయంగా మళ్ళీ తయారవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది కూడా స్త్రీలు ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా చెప్పుకోవాలన్నా ఏ డాక్టర్ని సంప్రదించాలన్నా కూడా చాలా సిగ్గుపడుతూ ఉంటారు, గిల్టీగా కూడా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు ఇంకా. సో వాళ్లకు మంచి ఆకర్షణీయమైన స్తన సౌందర్యం కావాలని లోపల ఉన్నా ఏ డాక్టర్ని వెళ్ళి సంప్రదించాలి, లేదా ఇంట్లో భర్తకు చెప్పి ట్రీట్మెంట్ తీసుకోవాలా, ఇంట్లోకి ఎవరు చెప్పినా ఏమనుకుంటారో అని చాలా మదనపడి చెప్పుకోలేక, కోరిక తీర్చుకోలేక ఇబ్బంది పడే వాళ్ళు ఇంట్లోనే కూర్చొని ఈ సదుపాయాలతోటి ఇలాంటి దాంతో మీరు చేసుకోండి. తప్పకుండా మంచి ఫలితాన్ని దీనివల్ల మీరు పొందడం అనేది జరుగుతుంటుంది. సో ఇలాంటి మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతుంటే, నాకు చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నా మీరు వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యను తెలియజేస్తే నేను దానికి సంబంధించినటువంటి చిట్కాలను కానివ్వండి, ఇంకా మీకు కావాల్సినటువంటి ఏదైనా సలహాలని కూడా నేను అందిస్తాను. సో అంటే చాలా మంది అడుగుతుంటారు, నాటు వైద్యంలో నేను ఎప్పటికీ కూడా పురుషులకు సంబంధించినటువంటి సమస్యల గురించి ఎక్కువగా చెప్తుంటాను, స్త్రీలకు సంబంధించిన సమస్యల గురించి తక్కువగా చెప్తాను, వాళ్ళకు కూడా చెప్తుంటాను. బట్ పురుషులకు వచ్చేటువంటి సమస్యలు చాలా డిఫరెంట్ గా ఉంటాయి, చాలా రకాలుగా ఉంటాయి, చాలా అంటే ఎలా అంటే వాళ్ళకు ఏ విధంగా ఇబ్బందులు కలుగుతాయి అనేది వాళ్ళకు కూడా తెలుసుకోలేక ఇబ్బందులు పడుతుంటారు. కానీ స్త్రీలకు వచ్చే సమస్యలు చాలా రేర్ గా ఉంటాయి, అవి అన్ని కూడా క్యూరబుల్ గా ఉంటాయి. ఇవి కొంచెము మానసిక స్థైర్యం చెప్పాలి అంటే మెంటల్ గా కూడా స్ట్రాంగ్ చేయాల్సి ఉంటది. కాబట్టి ఇది ఎక్కువగా చెప్తూ ఉంటాను దీని గురించి, అంతే తప్ప మరేం లేదు. సో ఒకవేళ మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.